హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ఆనందభైరవి ఆలోచిస్తూ, అసలు ఏ లాయర్ వచ్చి నా దర్శన్ని విడిపించుకొని తీసుకెళ్లాడు? అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఇక ఎస్ఐ వెంటనే, ఏంటి మేడం ఏం ఆలోచిస్తున్నారు? వెళ్తే నీ కొడుకు ఇంటికే వెళ్ళవచ్చమ్మా, వెళ్ళండి మీ ఇంటికి, తెలుస్తుంది కదా. ఇక వెంటనే ఆనందభైరవి ఇంటికి వెళ్ళగానే ఇక దర్శన్ రక్తపు మడుగుల్లో ఉండడం చూసి ఆనందభైరవి ఏడుస్తూ ఉండిపోతుంది. ఇక ఆనందభైరవి ఏడ్చుకుంటూ తన కొడుకును ముట్టుకుంటుంటే ఇక దర్శన్ చిరాకుతో దండం పెడుతూ, అమ్మా నా దగ్గరికి రావద్దమ్మా, నేను ఎలాంటి వాణ్ణో నీకు బాగా తెలుసు కదా. నన్ను స్టేషన్లో పోలీసులు చిత్తకొడుతుంటే కానీ నన్ను చూడ్డానికి వచ్చావు, ఒక్క లాయర్ని కూడా పెట్టలేదు. అంటే నీ కొడుకు నిందితుడు అనుకుంటున్నావు కదా, నాకు అర్థమైందమ్మా. ఇంకోసారి నా జోలికి రాకు, నాతో మాట్లాడకమ్మా, దయచేసి నీకు దండం పెడతాను అనుకుంటూ ఇక దర్శన్ తన రూమ్లోకి వెళ్ళగానే ఇక ఆనందభైరవి ఏడ్చుకుంటూ దర్శన్ దగ్గరికి రాబోతుండగా ఇటు దర్శన్ ఏమో సమీరాకి ఫోన్ చేసి, ఇప్పుడే ఇంటికి వచ్చాను సమీరా, నువ్వు లాయర్ని పెట్టకపోతే నేను జైల్లో ఉండేవాణ్ణి, కానీ నా గురించి ఎవ్వరూ ఆలోచించలేదు, నువ్వు తప్ప. అందరూ నన్నేమో పరాయివాడిలా చూశారు, కానీ నువ్వు మాత్రం నా మీద స్వచ్ఛమైన ప్రేమతో చూపించావు సమీరా, నాకు చాలా సంతోషంగా ఉంది. ఎలాగైనా సరే ఆ శరణ్యకు విడాకులిచ్చి నిన్ను తప్పకుండా పెళ్లి చేసుకుంటాను సమీరా. ఇంట్లో వాళ్ళకి నాకంటే శరణ్యే ముఖ్యమైంది, నేను తప్పు చేశానని ఇంట్లో వాళ్ళందరూ అనుకుంటున్నారు. నీ వల్లే నన్ను జైలు నుంచి విడిపించావు. I love you Sameera. ఇటు సమీరా ఏమో మాట్లాడుతూ, దర్శన్ ఎందుకు అలా మాట్లాడుతున్నావు? నువ్వు నా కాబోయే భర్తవి, నువ్వు నా వాడివి, మరి నీకు నేను సహాయం చేయకుంటే ఇంకెవరు చేస్తారు? దర్శన్ నువ్వంటే నాకు ప్రాణం, నీకోసం ప్రాణాలు ఏమన్నా ఇస్తాను దర్శన్. సమీరా నువ్వెంత మంచి దానివో ఇప్పుడే అర్థమవుతుంది. దర్శన్ నువ్వు రెస్ట్ తీసుకో, తర్వాత మీట్ అవుదాం. అలాగే సమీరా అని మాట్లాడుతుండగా ఇదంతా ఆయన ఆనందభైరవి విని దర్శన్ దగ్గరికి వచ్చి, దర్శన్ నువ్వింకా సమీరా భ్రమలో ఉన్నావు. నేను లాయర్కి ఫోన్ చేశాను నాన్న, తను ఊర్లో ఉన్నారని చెప్పారు. మళ్ళీ వేరే లాయర్ని కూడా పిలిపించాను నాన్న, దయచేసి నా మాట విను. లేదమ్మా, పోలీసులు నన్ను ఎంత చితక్కొట్టినా కూడా నువ్వు లాయర్ని పిలిపించలేదు. అలాంటిది నా సమీరా నా దగ్గరికి వచ్చి నన్ను చూసి బాధపడి వెంబటే లాయర్ని తీసుకొని వచ్చింది. సమీరాకి నా మీద ఎంత ప్రేమ ఉందో ఇప్పుడే అర్థమవుతుందమ్మా. నాన్న దర్శన్ నేను చెప్పేది విను, నీకో విషయం చెప్పనా? శరణ్య చావు బతుకుల్లో ఉంది. శరణ్యని ఎవరో రౌడీలు కిడ్నాప్ చేశారు. శరణ్య తప్పించుకుంటుంటే నాకు ఫోన్ చేసింది. నేను తనని కాపాడబోయి తను నన్ను కాపాడి చావు బతుకుల్లో ఉంది నాన్న, ఒక్కసారి హాస్పిటల్కి రా నాన్న, శరణ్య నీ గురించి కలవరిస్తుంది. ఇక దర్శన్ కోపంతో, ఓహో మళ్ళీ కపట నాటకాలు బాగానే ఆడుతుందా? అంటే నన్ను పోలీసులు చిత్తకొట్టినా పర్వాలేదు కానీ శరణ్య చావు బతుకుల్లో ఉందని ఎంత బాగా ఏడుస్తున్నావమ్మా, అంటే నీ కొడుకు చావైనా ఓకేనా? అంటే నీకు నాకన్నా ఆ శరణ్య ముఖ్యమా? నాన్న దర్శన్ ఏం మాటలురా, నీ మాటలు వింటే ఇప్పుడే అర్థమవుతుందమ్మా, నా మీద ప్రేమ చూపిస్తున్నావో లేకపోతే దాని మీద ప్రేమ చూపిస్తున్నావో ఇప్పుడే అర్థమవుతుంది. నాన్న దర్శన్, సమీర మంచిది కాదు, నిన్ను మాయ మాటలతో ముంచుతుంది, నా మాట వినరా? లేదమ్మా, ఎవరు మంచివాళ్ళో ఎవరు చెడ్డవాళ్ళో ఇప్పుడే నాకు అర్థమవుతుంది. దయచేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళమ్మా. దర్శన్ ఈ గాయాలకు ఆయింట్మెంట్ రాస్తాన్రా. లేదమ్మా, నువ్వు మాట్లాడే మాటలకు ఈ గాయాలు కూడా మానిపోయాయి, ఇక దయచేసి వెళ్ళమ్మా. నాన్న దర్శన్ నా మాట వినరా, చెప్తున్నాను కదమ్మా వెళ్ళమని, వెళ్ళు. ఇటు విశ్వనాథ్ గీత బాధపడుతూ ఇక శరణ్య దగ్గరికి వెళ్ళగానే శరణ్యను చూసి ఏడుస్తుంటే ఇక శరణ్య, ఎందుకమ్మా ఏడుస్తున్నారు? నేను బాగానే ఉన్నానమ్మా. అవును ఆయన వచ్చాడా? నేను ఇప్పుడే ఆనందభైరవికి ఫోన్ చేస్తానమ్మా, నువ్వు రెస్ట్ తీసుకోమ్మా అనుకుంటూ ఇక విశ్వనాథం ఆనందభైరవికి ఫోన్ చేసి, ఆనందభైరవి గారు, శరణ్యేమో దర్శన్ గురించి ఆలోచన పెట్టుకుంటుంది, దర్శన్ని చూడాలని కలవరిస్తుంది, ఒకసారి అల్లుణ్ణి హాస్పిటల్కి రమ్మని చెప్పండి ఆనందభైరవి గారు. ఇక ఆనందభైరవి ఏడుస్తూ మనసులో ఏం చెప్పను, ఇంకా శరణ్య మీద ఈ దర్శన్కి డౌట్ ఉంది, దర్శన్ హాస్పిటల్కి రానని ఎప్పుడో చెప్పేశాడు, ఇప్పుడు నేను అన్నయ్య గారికి ఏం సమాధానం చెప్పాలి? నా ఉమ్మడి కుటుంబం త్వరలోనే ముక్కలవుతుందేమోనని భయంగా ఉంది. దేవుడా నువ్వే రక్షించు. అంటే అది అన్నయ్య దర్శన్ గాయాలతో ఉన్నాడు కదా, కాస్త రెస్ట్ తీసుకుంటున్నాడు, తర్వాత తీసుకొస్తానన్నయ్య, ఒకసారి శరణ్యకి ఇవ్వు, నేను మాట్లాడతాను. అలాగే ఆనందభైరవి. అమ్మ శరణ్య, మీ అత్తయ్య మాట్లాడుతుందంట, మాట్లాడు. శరణ్య ఇప్పుడు ఎలా ఉందమ్మా? బాగానే ఉంది అత్తయ్య. చాలా జాగ్రత్తగా ఉండమ్మా. సరే అత్తయ్య. ఒకసారి ఆయనకు ఇవ్వరా అత్తయ్య? తను బాగానే ఉన్నాడు కదత్తయ్య, ఒకసారి తనకి ఇవ్వండి అత్తయ్య. అంటే అది శరణ్య, దర్శన్కి గాయాలయ్యాయి కదా, రెస్ట్ తీసుకున్నాడు, నేను తర్వాత ఫోన్ చేపిస్తానమ్మా. సరే అత్తయ్య. ఇటు ఏమో అనన్య ఆనందభైరవి దగ్గరికి వచ్చి, ఏంటి చిన్నత్తయ్య బాగా ఏడుస్తున్నారు? పాపం మరిదిగారు నీ మాట వినట్లేదు కదా, శరణ్యకు విడాకులిచ్చి సమీరాని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు కదా. అత్తయ్య ముందు ముందు ఏం జరుగుతుందో నీ కళ్ళతో నువ్వు చూస్తావు. మరిదిగారేమో శరణ్యకు విడాకులిచ్చి ఆ సమీరాని పెళ్లి చేసుకొని ఇంటికి వస్తాడు. పాపం శరణ్య జీవితం ఎటు మలుపు తిరుగుతుందో బాధగా ఉందత్తయ్య. మరి నీ కోడల్ని ఎలా కాపాడుకుంటావత్తయ్యా?
ఏంటే జిత్తుల మారినక్క, నీ తెలివితేటలు నా దగ్గర ప్రదర్శించాలని చూడకు. నువ్వు గెలిచావనుకొని విర్రవీగుతున్నావా? అది నెవర్. ఈ ఆనంద భైరవి ఉన్నంత వరకు నీ పప్పులేం ఉడకవు, అర్థమైందా? చూస్తానత్తయ్యా, ఎవరు గెలుస్తారో ఎవరు గెలవబోతున్నారో ఇప్పుడే అర్థమవుతుంది. ముందు ముందు ఇంకేం జరగబోతుందో మీరిక శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడతారు. ఈసారైనా మీ పెత్తనాన్ని నా చేతిలో పెట్టండి అత్తయ్య. క్షణంలో చిటికలో ప్రాబ్లంని సాల్వ్ చేసేస్తాను. నా మాట వినండి అత్తయ్య, దయచేసి నాకు బాధ్యతను అప్పచెప్పండి. ఏంటే పిచ్చి పిచ్చుక పిచ్చుక లెక్క బానే మాట్లాడుతున్నావు. ముందు ముందు ఏం జరుగుతుందో నీకు అర్థం కాదనన్య. త్వరలోనే ఈ ఇంట్లో నుంచి నా చేతులతో నేనే బయటికి గెంటేస్తాను. ఆ తర్వాత పిచ్చుక లెక్క బాగానే ఉర్రుకో, అర్థమైందా? ఓహో అలా అంటున్నారత్తయ్య. పిచ్చుక కదా అని హేళన చేసి మాట్లాడుతున్నారు. ఆ పిచ్చుకే ఏం చేస్తుందో మీకే అర్థం కాదు. ముందు ముందు మీకే తెలుస్తుంది అత్తయ్య. అది చూద్దాం అనన్య, అది చూద్దాం చిన్నత్తయ్య. ఇక సమీర మనసులో అనుకుంటూ, ఇక దర్శన్ నా సొంతమవుతున్నాడు. త్వరలోనే దర్శన్ నన్ను పెళ్లి చేసుకోబోతున్నాడు. చాలా సంతోషంగా ఉంది. ఎలా అయితేనేం నా మాటలతో నా వలలో వేసుకున్నాను. ఇక దర్శన్ని పెళ్లి చేసుకుంటాను. ఆ తర్వాత దర్శన్కి విడాకులిచ్చి నేను ప్రేమిస్తున్న అబ్బాయిని పెళ్లి చేసుకుంటాను. ఆస్తిలో సగం వాటా అడుగుతాను. ఇక నన్ను ఆనందభైరవి బ్లాక్మెయిల్ చేస్తే మీ భాగోతం మొత్తం బయట పెడతానన్నసరికి ఇక ఆస్తిని నా గ్రిప్పులోకి ఇచ్చేస్తుంది. ఆ తర్వాత నాకు నచ్చినట్టుగా ఉంటాను అనుకుంటూ సమీరా నవ్వుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.